పులివెందుల పట్టణంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారతదేశం కశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారతదేశ ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా సింధూర్ తిరంగ ర్యాలీని పులివెందుల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి పూలంగల సర్కిల్ వరకు కూటమి నాయకులు, మాజీ సైనికులు, వారి పిల్లలు, పులివెందుల ప్రజలు జాతీయ జెండాలతో జై భారత్ అంటూ నినాదాలతో సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందిన మురళీనాయక్ చిత్రపటాన్ని పెట్టుకుని వివిధ వేషధారణలో పిల్లలు ర్యాలీకి వచ్చిన వారిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. అనంతరం కూటమి నాయకులు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య, మాజీ జిల్లా అధ్యక్షుడు Sasibhushan Reddy, Pulivendula T D P incharge B Tech Ravi, T D P రాష్ట్ర ఉపాధ్యక్షుడు పార్థసారథి రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదులను అడ్డుపెట్టుకుని పాకిస్తాన్ వారితో భారతదేశపు ప్రజలపైన దాడి చేయించి భారతదేశ సార్వభౌమాన్ని దెబ్బతీయాలని అనుకున్నావని దానిని వ్యతిరేకిస్తూ భారతదేశ సత్తా ఏంటో చూపుతూ పాకిస్తాన్ దేశంలో ఉన్న ఉగ్రవాదులపై వారికి తెలియకుండా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి భారతదేశపు సత్తాను చాటుకుంది. భారతదేశపు దగ్గర ఉన్నాం అను ఆయుధాల ఆర్మీ యుద్ధ నౌకలను సత్తా చూపుతో దాడి చేయించి ఇప్పుడు భారతదేశంలో మనం యుద్ధం ప్రారంభిస్తే పాకిస్తాన్ పూర్తి స్థాయిలో నష్టాన్ని తెచ్చుకుంటుందని భావించి అక్కడి పాలకులు చర్చల పేరుతో పాలకులతో కలిసి వారి మిత్ర బృందంతో చర్చలు జరపడం జరిగిందని, పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్టు చేసిన ఏ దేశమైనా భారతదేశం వదిలిపెట్టదని, దానికి తగ్గట్టు తగిన మూల్యాన్ని భారతదేశపు నాయకుడు మోదీ వారి మూల్యాన్ని చెల్లించేలా చూస్తాడని అన్నారు.
కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వండి, ఇది మంచి ప్రోగ్రామ్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంత చిన్న వ్యవధిలో మన పులివెందుల్లో ఇంత జాతీయ భావంతో ప్రతి ఒక్కరూ, అదే ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు కూడా, మేము కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళం, అందరం మనం అన్నదమ్ముల వలె ఉంటాం. మన పైకి ఎవరైనా వస్తే అందరం మనమంతా యూనిటీగా ఉంటాం. మీరు తప్పకుండా ఈ రేట్లో వచ్చినప్పుడు మేము కూడా మసీద్ దగ్గర జాయిన్ అవుతామని ఈరోజు పులివెందుల ముస్లిం సోదరులంతా కూడా ఈరోజు మన ఈ జాతీయ జాతీయ సమైక్యతావాదానికి సంఘీభావంగా హాజరైనందుకు, అలాగే పట్టణంలోని ప్రతి వాళ్ళు కూడా ఇందాక శశి చెప్పినట్టు మాజీ సైనికులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పట్టణంలో నుండే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని ఇంత అద్భుతంగా ఇంత భారీగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పహల్గాం దాడి తర్వాత ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో తర్వాత భారత ప్రధాని కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు చేసిన ఆపరేషన్, అందులో అమరులైనటువంటి మన వీర జవాన్లందరికీ కూడా పేరు పేరున శాల్యూట్ చేస్తూ, ముఖ్యంగా రెండే రెండు నిమిషాలు మన పైకి వాడిన పాకిస్తాన్ దేశం వాడిన మిసైల్స్ అన్ని కూడా చైనా నుంచి తయారు చేసినవి.
ఈరోజు మనం ఏదైతే వాళ్ళు దాడులు చేశామో వాటిని మన త్రివిధ దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టి మన భారతదేశ బార్డర్లో ఉండే ప్రజలకు చిన్న హాని జరగకుండా అందరినీ కాపాడడం జరిగింది. అదే మనము దా ఏదైతే టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఎక్కడ షెల్టర్ తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ బంకర్లో దాక్కున్నారని అజిత్ దోవల్ నాయకత్వంలో ముందే ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి ప్రయోగిస్తే అంతా కూడా మొత్తం నేలమట్టం అయిపోయి చాలా మంది ఉగ్రవాదులు టాప్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ హతం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక యుద్ధం స్టార్ట్ అయినప్పుడు తర్వాత ఇప్పుడు రష్యాకు తర్వాత రష్యాకు ఉక్రెయిన్కు జరిగే యుద్ధం ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. కానీ మన యుద్ధం రెండు మూడు రోజుల్లోనే స్టాప్ అయిందంటే పాకిస్తాన్ రాడార్ వ్యవస్థ కానీ చైనా రాడార్ వ్యవస్థ కానీ అంతు చిక్కకుండా మన వైమానిక దళాలు దాడి చేయడంతో యావత్ యావత్ ప్రపంచం అంతా కూడా భారతదేశంలో ఉండే ఆయుధ సం ఆయుధ సంపత్తిని చూసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. అంటే ఎక్కడైనా దాడులు చేస్తే రాడార్ రాడార్ వ్యవస్థకు ఇంకో దానికో దొరికి తిప్పి కొడతాయి. మన వైమానిక దళాలు దాడి చేసినప్పుడు దాడి జరిగినంత వరకు కూడా ఆ దేశాలకు అసలు దాడి చేస్తే అన్న విషయమే తెలియకుండా అంత పర్ఫెక్ట్ గా మనం దాడి చేసేటప్పటికీ ప్రపంచ దేశాలంతా ఆశ్చర్యపోయి, అంటే భారతదేశం దగ్గర ఇంత ఆయుధ సంపత్తి ఇంత ఉంది, నువ్వు కనుక యుద్ధం ఇట్లే కంటిన్యూ చేస్తే నిన్ను రెండు రోజుల్లోనే ముగిస్తారు, మేము పెద్ద మనుషులుగా మా మాట మేము చెప్తామని పాకిస్తాన్కి చెప్పడంతో పాకిస్తాన్ చేతులు ముడుచుకొని.
కొద్దిగా పైకెత్తనా, ఇంకా కొద్దిగా ఎత్తు,
సోదరులకు సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. పహల్గాంలో ఉగ్రవాదులు చేసినటువంటి దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ను నేలమట్టం చేయడం ప్రపంచం యావత్తు ఆశ్చర్యచకితులైంది.
ఇంకా కొద్దిగా పైకెత్తనా.
అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై నాలుగు కోట్ల భారత ప్రజానీకం తల్లి కడుపులో పిండమంతా భద్రంగా ఉండాలంటే ఈ దేశంలో ఇంటర్నల్ పోలీసుగా పనిచేస్తున్న పోలీసులు, బయట పనిచేస్తున్న వీర సైనికులు ఉన్నంత వరకు ఈ నలభై నూట నలభై నాలుగు కోట్ల భారతీయుల ఎడమ కాలి చిటికెన వేలు కాలి గోర్రు కూడా పీకలేరని ఈ సందర్భంగా మీకందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను. పాకిస్తాన్ రాబోయే రోజుల్లో ఉగ్రవాదం ఆపకపోతే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం జరుగుతుంది.
అన్న వెనక్కి రా, నువ్వు వెనక్కి రానా ముందా.
అదేవిధంగా పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ను బద్దలు కొట్టి విడగొడతాం. అదేవిధంగా ఖైబర్ పఖ్తూనిస్తాన్ ఖాన్ కూడా ఒక ప్రత్యేక రాష్ట్రంగా తీసుకుంటాం. అదేవిధంగా పీఓకేను విజయకేతనం ఎగరవేస్తూ భారతదేశంలో కలుపుకుంటాం. భారతదేశానికి వ్యతిరేకంగా ఆయుధాలు సప్లై చేసిన టర్కీని టర్కీ కోడిని కోసినట్టు నీళ్లు కూడా కోయకుండా కోస్తాం. లోపాయికారిగా ఆయుధాలు పంపించినటువంటి చైనాను కప్పను కాలితో తొక్కినట్టు తొక్కి వేస్తాం.
పైకెత్తనా
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఆసేతు హిమాచల పర్యంతం భారతీయులమంతా ఒక్క మాటగా ఒక్క పాటగా కడలి తరంగాల్లో ముందు కదులుతాం.
అన్న ముఖం రాలేదు.
ప్రతి ఒక్కరూ అవసరమైతే నూట నలభై నాలుగు కోట్ల మంది మీ తుపాకీ తీసుకొని పాకిస్తాన్ను చీల్చి చెండాడుతాం. ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తాం. అదేవిధంగా మురళీ నాయక్ అమరవీరుడైనందుకు నివాళి ఘనంగా అర్పిస్తున్నాం. అదేవిధంగా సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి ఈరోజు సగౌరవంగా సలాం చేస్తున్నారు. ఆయన చెప్పిన మాటలు.
కొంతమంది ఏదైతే పాకిస్తాన్ అభిమానులు ఉన్నారో వారి యుద్ధాన్ని తప్పు పడుతున్నారు, ఈ ఆపరేషన్ తప్పు పడుతున్నారు. నిజంగా సిగ్గుండాలి. ఈరోజు పాకిస్తాన్ లో పౌరులను నష్టం చేయాలని మనం అనుకోలే. కేవలం ఉగ్రవాదం నరేంద్ర మోడీ గారు ముందు కూడా చెప్పారు, మొదలు పెట్టక ముందే చెప్పారు ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉగ్రవాదులకు వెతికి వెతికి వేటాడి చంపేస్తామని చెప్పారు.
ఈయన రామ్మోహన్ అన్న జోలో ఉండదు, ఒక్క నిమిషం. పైకెత్తాను
అదే విధంగా పాకిస్తాన్ లో ఉన్న పదకొండు ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేశారు మన సైన్యం అంతా కూడా. కాబట్టి మన సైన్యానికి, మన త్రివిధ దళాలకు, మన నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మా దేశంలోకి ఏ ఉగ్రవాది అడుగు పెట్టినా అంతం చేస్తామని మన ర్యాలీలో చెప్పారు విజయవాడలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు రాజకీయాలకు అతీతంగా జరిగిన ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు.
అన్నా.
ముఖ్యంగా ఈ మసీదు నుంచి మైనారిటీ సోదరులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. కాబట్టి ఈ విధంగా దేశం మొత్తం నూట నలభై కోట్ల మంది ఈరోజు మన సైన్యానికి వెన్నంటి ఉన్నారు. పాత్రికేయులతో సహా, మహిళలతో సహా అందరూ కూడా మన సైన్యానికి తోడు తోడు నీడగా వెన్నంటి ఉండి శత్రు దేశ దేశం వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఇదంతా ఈరోజు మన సంఘీభావం తెలిపారు. రాబోయే రోజులు కూడా ఇదే పరిస్థితి, నూట నలభై కోట్ల మంది మన సైన్యానికి అండగా ఉండాలని కోరుకుంటూ.